ఈరోజు రేపట్లో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కడప జిల్లాకి వెళ్తున్నట్టు తెలుస్తూ ఉంది. వైసీపీ వర్గాలు తెలియజేస్తున్నాయి. రాష్ట్రంలో వైసీపీ ఓటమి తర్వాత వైఎస్ జగన్ తొలిసారి సొంత జిల్లాకు రానున్నారు. మంగళవారం లేదా బుధవారం కడప జిల్లాకు వెళ్ళనున్నారు. 4 లేదా 5 రోజులు అక్కడే ఇడుపులపాయ కడప జిల్లాల్లో ఉండి కార్యకర్తలతోనూ నాయకులతోనూ సమావేశం ఏర్పాటు చేసే ఉద్దేశం ఉంది అని కూడా తెలుస్తున్నారు. ఎందుకు ఇంత మనము మన కడప జిల్లా అనుకుని ఇక్కడ కూడా ఇంత ఘోరంగా ఓడిపోవడానికి ఎందుకు లోపాలు, ఎక్కడ లోపం జరిగింది అనేది కూడా పార్టీ నాయకులు కార్యకర్తలందరితో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడే 1 వీక్ ఉండి 4-5 రోజులైనా ఉండొచ్చు, లేదా 1 వీక్ అయినా ఉండే అక్కడ సమీక్షలు నిర్వహించే డైరెక్ట్ నాయకులతో కార్యకర్తలతో మాట్లాడే అవకాశం ఉంది అని పార్టీ నాయకుల నుంచి పార్టీ వర్గాల నుంచి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. మరి చూడాలి, కడప తర్వాత మళ్ళీ నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ నెక్స్ట్ ఏ జిల్లాకి పర్యటిస్తారో అనేది.